శివసతి ప్రేమగాథ. సతీ దక్షప్రజాపతి కుమార్తె. జన్మతః రాజకుమార్తె అయిన హృదయంలో శివుణ్ణి భర్తగా భావించింది. శివుణ్ణి పొందేందుకు ఘోర తపస్సు చేసి ఆయన అనుగ్రహాన్ని పొందింది. శివసతి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. దక్షుడు ఈ వివాహాన్ని తట్టుకోలేక శివుణ్ణి ద్వేషించాడు. ఒకరోజు మహాయజ్ఞం నిర్వహించి అందరికీ ఆహ్వానం ఇచ్చాడు. కానీ శివుణ్ణి మాత్రం పిలవలేదు. సతీ శివుని అనుమతి లేకుండానే అక్కడికి వెళ్ళింది. యజ్ఞంలో శివుణ్ణి అవమానించడాన్ని చూసి తట్టుకోలేక యజ్ఞాగ్నిలో తనను తాను అర్పించుకుంది. సతీ మరణాన్ని విన్న శివుడు కోపంతో తాండవం చేశాడు. వీరభద్రుని సృష్టించి దక్షుడి తలను నరికివేసి మేకతలను అమర్చి తిరిగి ప్రాణం పోశాడు. సతీ హిమవంతుని కుమార్తెగా పార్వతిగా పుట్టి తిరిగి శివుణ్ణి గెలుచుకుంది. శివపార్వతుల వివాహం విశ్వానికి పర్వదినంగా మారింది. ఈ గాథ భక్తి, ప్రేమ, త్యాగం, ధర్మం మరియు కర్మ సిద్ధాంతాన్ని ప్రతిబింబించే పవిత్ర కథగా నిలిచిపోయింది. Thank you.